పండగ వేళ గ్రామంలోని యువకులంతా ఐక్యమత్యంతో సోదర భావంతో కలిసిపోయేందుకు ఈ క్రికెట్ పీపీఎల్ పోటీలు దోహదపడతాయని బీఆర్ఎస్ పార్టీ యూత్ ఐకాన్ యాబన్నగారి రవితేజారెడ్డి అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పైతర గ్రామంలో శనివారం పైతర ప్రీమియర్ లీగ్ సీజన్ 2 క్రికెట్ పోటీలను కొబ్బరికాయ కొట్టి టాస్ వేసి ప్రారంభించారు. ఈ పీపీఎల్ సీజన్ 2 పోటీలను గ్రాండ్ స్పాన్సర్ గా టీపీసీసీ నర్సాపూర్ నియోజకవర్గ డెలిగేట్ సోమన్నగారి రవీందర్ రెడ్డి, గ్రాండ్ స్పాన్సర్ గా 4 జట్లకు లోకల్ బాయ్స్ జట్టుకు ఏలుగారి శ్రీనివాస్ రెడ్డి, గల్లీ క్రికెటర్స్ జట్టుకును నరసింహారెడ్డి, 11 స్టార్స్ జట్టుకు ఏ ఆదం, సూపర్ స్టార్ జట్టుకు వెల్మకన్నే ఎల్లేశం, టీ షర్ట్స్ స్పాన్సర్స్ గా అలాగే బ్యాట్ స్పాన్సర్లు కుమ్మరి సత్యం, మహేశ్వర్ రెడ్డి, బాల్స్ స్పాన్సర్ గా జంగం రాజు, వాటర్ స్పాన్సర్ కుమ్మరి శివకుమార్ వ్యవహరిస్తుండగా గెలిచిన జట్లకు విన్నర్ కు 20,000 రూపాయలు, రన్నర్ కు 10,000 రూపాయల నగదును ప్రైజ్ మనీతో పాటు ట్రోఫీలను బీఆర్ఎస్ యూత్ ఐకాన్ రవితేజారెడ్డి అందజేయనున్నారు. ఈ సందర్భంగా రవితేజారెడ్డి మాట్లాడుతూ స్పాన్సర్లందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 4 టీంల కెప్టెన్లను బండారు లక్ష్మణ్, రాపోల్ రణ్వీర్, కుమ్మరి నరేష్, నాగరాజు గౌడ్లతో పాటు రాజాగౌడ్ యువకులు పాల్గొన్నారు.
దీనికి ఆర్గనైజర్గా వ్యవహరిస్తున్న లక్ష్మణ్ గౌడ్, రణవీర్, నరేష్ మరియు ప్రశాంత్ గౌడ్ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని, ఈ పీపీఎల్ సీజన్ 2ని కూడా చక్కగా జరిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ సంబంధించి గ్రౌండ్ కూడా సోమనగర్ రవీంద్ర రెడ్డి ఇవ్వడం జరిగింది. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే టీమ్ స్పాన్సర్స్ కూడా ఎల్గా సీనన్నకి, అలాగే ఎల్లేశంకి, ఆదాంకి, అలాగే సమరసింహారెడ్డి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ సీజన్ ఎటువంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా మంచిగా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.